Vivekananda Reddy హత్య కేసులో జగన్ రెడ్డి పాత్రపై విచారణ జరపాలి. రాజకీయ లబ్ధి కోసం వైఎస్ వివేకానందరెడ్డిని జగన్ ముఠానే హతమార్చింది. గొడ్డలి పోటుతోనే బాబాయ్ చనిపోయారు అని జగన్ రెడ్డి అంత ఖచ్చితంగా ఎలా చెప్పారు? సిబిఐ విచారణ పిటిషన్ వేస్తామని సునీతమ్మ అంటే జగన్ ఎందుకు ఆపారు? మొదట సిబిఐ విచారణ కోరిన జగన్ రెడ్డి తరువాత వద్దు అనడం వెనుక కారణాన్ని రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. సీఎం అయిన తర్వాత జగన్ రెడ్డి సిబిఐ విచారణ పిటిషన్ను ఎందుకు వెనక్కి తీసుకున్నారు? బాబాయిని చంపిన అబ్బాయిని జగన్ రెడ్డి రక్షించడం వెనుక ఆంతర్యం ఏమిటి? వివేక ఎలా చనిపోయారో జగన్కి తెలుసు, మరి దాన్ని ఎందుకు దాచాలనుకుంటున్నారు? జగన్ రెడ్డి సీఎం కాగానే కేసు విచారణలో పురోగతి ఎందుకు ఆగిపోయింది? తన తండ్రికి న్యాయం చేయాలని కూతురు పోరాడుతూ ఉంటే తమ్ముడిని సిబిఐ అరెస్ట్ చేయకుండా జగన్ అడ్డుపడ్డారు. హై ప్రొఫైల్ కేసులో కూడా ఇంత జాప్యానికి జగన్ రెడ్డే కారణమని సునీతమ్మ చెప్పారు. నిజం బయటకు రాకుండా సీఎం జగన్ రెడ్డి ఆపుతున్నారు. కర్నూలులో అవినాష్ను అరెస్ట్ చేయడానికి వస్తే ఉద్రిక్త వాతావరణం సృష్టించింది వైసీపీ నేతలే. తన సోదరి వైఎస్ సునీతారెడ్డి అడుగుతున్న ప్రశ్నలకు జగన్ రెడ్డి అనుకో సమాధానం చెప్పాలి. జగన్ రెడ్డి ఇప్పటికైనా ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి వివేకానందరెడ్డిని చంపిన నిజం ఒప్పుకోవాలి. ఇప్పటికైనా వైసీపీ శవరాజకీయాలు చేయడం మానుకోవాలి. ముఖ్యమంత్రిగా కొనసాగేందుకు జగన్కు కనీస అర్హత కూడా లేదు. ఆడబిడ్డకు న్యాయం చేయలేని సీఎం రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలకు ఏం న్యాయం చేస్తారు? విలువలు, విశ్వసనీయత, మాట తప్పను మడమ తిప్పను లాంటి సోది డైలాగులు చెప్పడం ఇకనైనా వైసీపీ నాయకులు ఆపాలి. వివేకాను చంపిన వారిని వదిలిపెడితే మంచికి చెడుకు అర్థం లేకుండా పోతుంది. పేదలు పెత్తందారులకు మధ్య యుద్ధం కాదు, హంతకులకు రాష్ట్ర ప్రజలకు మధ్య యుద్ధం. హత్య రాజకీయాలకు అభివృద్ధి రాజకీయాలకు మధ్య యుద్ధం. వంచన, మోసం, కుట్రలు, కుతంత్రాలు చేసే పార్టీకి అభివృద్ధి సంక్షేమం చేసే పార్టీలకు మధ్య యుద్ధం. సునీతమ్మ చేస్తున్న న్యాయ పోరాటంలో ఆమెకు టీడీపీ అండగా ఉంటుంది. వివేకానందరెడ్డిని క్రూరంగా గొడ్డలితో నరికి చంపిన నరహంతకులకు శిక్ష పడకపోతే రేపు పౌరుని మాన ప్రాణాలకు కూడా రక్షణ ఉండదు. కావున సునీతమ్మ న్యాయ పోరాటానికి ఐదు కోట్ల మంది పార్టీలకు అతీతంగా అందరూ మద్దతు ఇవ్వాలి. మన మాన ధన ప్రాణాలకు రక్షణ ఉండాలంటే ఖచ్చితంగా సునీతమ్మ చెప్పినట్లుగా జగన్ రెడ్డిని ఓడించాలి.